మా ఎక్స్ కరీమాబాద్ విలేకరి వినోద్ కుమార్ గారి ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్పిఐ అధ్యక్షుడిగా నియమించబడిన సందర్భంగా ఈరోజు Udayam Mitramandali ఆధ్వర్యంలో జరుగుతున్న సమావేశానికి మరియు వారి అభినందన సభకు విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, Udayam Mitramandali గురించి దాదాపు మరి సుధాకర్ గారు చెప్పారు. ఇంకా కరీమా కరీమాబాద్ విలేకరిగా ఉదయంలో పనిచేస్తూ దాదాపు రెండు మూడు సంవత్సరాలు పనిచేశాడు. మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నాడు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగం చేసి మద్దూరు మద్దూరులో లైబ్రరీగా పనిచేస్తూ, ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ లా ప్రొఫెసర్గా పనిచేస్తూ, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా పనిచేశాడు. వారు ఉన్నత పదవులు అధి అధిగమించి అధిరోహించి ఒక గుర్తింపు పొందిన పార్టీకి అధ్యక్షుడిగా ఎన్నిక కావడం పట్ల నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఆయన అడగగానే మరి నేను తర్వాత మీటింగ్లో తర్వాత పెడదామని అన్నప్పుడు నేను ఇరవై తొమ్మిది నాడు నేను యుఎస్ఏ వెళ్తున్నాను కాబట్టి అంతకుముందే పెడితే బాగుంటుంది అని వారు తన సమస్య అది తన అభిప్రాయం వ్యక్తం చేయగానే నేను మరి నిన్ననే పెడదాం అనుకున్నాను. కాకపోతే మేము మొన్న ఉజ్జయిని వెళ్ళడం వల్ల ఈరోజు ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. దీనికి మీరు అందరూ వచ్చినందుకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, తర్వాత ఇక వినోద్ కుమార్ గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. వారి గతంలో ఉదయం క్లోజ్ అయిన తర్వాత ఒక పక్షపత్రిక ఒక పక్షపత్రికను ఏర్పాటు చేశారు. ఏం పేరు
మెజారిటీ పిలుపు, మెజారిటీ పిలుపు.
మెజారిటీ పిలుపు మెజారిటీ పిలుపు అని పక్షపత్రికను ఒక వరంగల్ జడ్పీలో ఇనాగ్రేట్ కూడా చేశాం. వివిధ కారణాల వల్ల మరి ఆయన ఉద్యోగరీత్యా, తర్వాత ఫైనాన్స్ ఇవన్నీ ఇబ్బందుల వల్ల దాన్ని కొద్ది రోజులు నడిపి తర్వాత దాన్ని బంద్ చేసి ఇక ముఖ్యంగా ప్రొఫెషన్కి అంకితమై ఆ తర్వాత మరి ఈ పార్టీకి కూడా పార్టీలో చేరి తెలంగాణ మరి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ అంబేద్కర్ దానికి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం. అంతేకాకుండా నాకు ఒకటే నచ్చింది ఏంటంటే మరి వినోద్ కుమార్ గారు ఏ ఏ విధంగా ఆలోచిస్తున్నాడో నాకు అర్థం కాదు, కానీ ఒక ఆయన ఒక నినాదం ఎత్తేసిండు ఎత్తిండు. ఎందుకంటే ఉత్తర భారతదేశం మన మీద డామినేట్ చేస్తుంది కాబట్టి మనకు ఒక దక్షిణ భారతదేశం కావాలనే ఒక స్లోగాన్ను కూడా మరి ఇది ఇటీవల చేశారు చేశారు దక్షిణ భారత దక్షిణ భారతదేశం కావాలని కావాలంటే నిజంగా కూడా మనం ఉత్తర భారతదేశం ద్వారానే వాళ్ళే ప్రెసిడెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ మిగతా మిగతా పోస్టులన్నీ కూడా ఉత్తర భారతదేశానికి చెందుతున్నాయి. కాబట్టి ఆయన ఆలోచన విధానం బాగానే ఉంది, కానీ ఇది ఒక పోరాటం చేయవలసిన అవసరం ఉంది. దీనికి ఈ మరి వినోద్ కుమారే మరి పోరాట పటిమతోటి ముందుకు సాగించి దక్షిణ భారతదేశానికి ఒక అంటే ఈ స్లోగాన్ను మరి నిజరూపం దాల్చాలని కోరుకుంటూ, తర్వాత అదే కాలంలో ఆయన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మరి లైన్మెన్గా ఎంపికయ్యాను. ఆ ఎంపిక అయినప్పుడు కూడా కొద్దిగా ఏదో కొద్ది కాంట్రవర్సీ ఉండే. కాంట్రవర్సీ అంటే ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉంటే నాతోటే ఏదో ఇంజనీరింగ్ చెప్పించుకున్నాడు, ఏదో చెప్పించుకొని అది ప్రాబ్లం సాల్వ్ చేసుకుని అప్పటి నుంచి దాదాపు ఆయన ఉద్యోగం చేసినప్పటికీ నాతో ఎప్పటికీ సత్సంబంధాలు పెట్టుకుంటూ ఎప్పటికీ మరి మాట్లాడేవారు. అయితే ఆయన ఒక లెఫ్టిస్ట్ భావాలు కలిగిన రమేష్, వాళ్ళ ఫాదర్ కూడా లెఫ్టిస్ట్ భావాలు కలిగిన వాడు. ఆ తర్వాత ముఖ్యంగా ఆయన ఇది S C S T employees, electric department S C S T employees ముఖ్యంగా వాళ్ళ చైతన్యపరచడం, అందులో ఒక కార్యదర్శిగా ప్రధాన కార్యదర్శిగా పనిచేసి వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులను కూడా ఎప్పటికప్పుడు సాల్వ్ చేసి ప్రమోషన్ల విషయంలో కానీ అన్ని విషయాలు కానీ ఆ ఎంప్లాయీస్కు బాగా హెల్ప్ చేసింది. అంతేకాకుండా దళిత జన బహుజన ఫ్రంట్ అనే ఒక సంస్థను సంస్థ స్థాపించి సంస్థ స్థాపనలో ముఖ్యమైన పాత్ర వహించి ఆ దళిత బహుజనులను చైతన్యపరచడం కానీ వారికి వచ్చే అనేక కష్ట నష్టాలను కూడా ఎదుర్కొని అంటే తీర్చి వారిని చైతన్యపరిచి ఎంతో కృషి చేసి దళితులను చైతన్యపరచడంలో ఒక ఒక ముఖ్యమైన పాత్ర పోషించాడు. ముఖ్యంగా నేను చెప్పేదంటే ఉదయంలో పనిచేసిన ముగ్గురు దళితులు వినోద్ కుమారు, రమేష్ గారు, చనిపోయిన పరకాల్లో పనిచేసే ఒక లక్ష్మణ్ అనే ఒక వ్యక్తి ఉండాడు, విలేకరిగా పనిచేసిండు. ఆయన గురించి చెప్పాలంటే నాకు ఒక దళితుడు నాయకుడు పనిచేయాలనే ఒక ఉద్దేశంతో ఆయన మంచిగా పనిచేయడం లేదని కొందరు ఆయనపై కంప్లైంట్ చేస్తే ఒక కోఆర్డినేటరు కాల్దాస్ అనే కోఆర్డినేటర్, ఉదయం కోఆర్డినేటర్ ఉండే, ఆయనే డేట్ లైన్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండ్రు, పరకాలకు విలేకరి కావాలని. ఆయన పనిచేస్తున్నాడు ఇప్పటికీ. పనిచేస్తుంటే అయితే అడ్వర్టైజ్మెంట్ ఇస్తే చాలామంది ఎగ్జామ్ కూడా రాసిండ్రు. పెద్ద పెద్ద అమరేందరు, ఇంకా ఒక ముస్లిం ఆయనే, చాలామంది రిటన్ టెస్ట్ రాశారు. వాళ్ళకి చెప్పిన నేను, రిటన్ టెస్ట్ రాసినా కూడా మీకు ఉద్యోగం రాదు అని ఖచ్చితంగా చెప్పిన. ఖచ్చితంగా చెప్తే అదేంటి రిటన్ టెస్ట్ రాసినాక మీరెవరు ఆపేయడానికి అని నేను అంతే చెప్తున్నా అని చెప్పి నేను ఆ లక్ష్మణ్ నిజంగా కూడా రాయలేడు, అన్ని దురలవాట్లు ఉన్నాయి, అయినప్పటికీ నాను నేను ఆయన కాపాడాలనుకున్నాను అంతే. అది చెప్పి మేనేజ్మెంట్ దగ్గర కాళిదాసుని కాకుండా ఎడిటర్ దగ్గర పోయి నేను నాకు కావాలి అని చెప్పి ఆయన అట్లా విధం విలేకరిగా పనిచేసింది.